శ్రేయాన్స్ నాన్న, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఎట్లా బాగున్నావు నాన్న? నువ్వు ఉండేదేమో అమెరికాలో, మేము ఉండేదేమో భారతదేశంలో. నీకు మన దేశం అంటే ప్రేమ, అభిమానం, మన తెలుగు భాష అంటే మస్తు అభిమానం, మస్తు మక్కువ. నీకు నేర్చుకోవాలా, తెలుసుకోవాలా, తెలుగులో ఏమంటారు, ఏ పదాన్ని ఏమంటారని. మీరు చదువుకునే చదువులన్నీ ఇంగ్లీషు, మీకు కావాల్సింది మళ్ళీ తెలుగులో కూడా డౌట్స్ అనమాట. ఏముంటుంది, ఏంది, ఏదో ఒకటి తెలుసుకోవాలని అని మీ యొక్క ఉబలాటం ఉన్నది చూడు, అది నాకు చాలా నచ్చింది అన్న. అన్నయ్య అయినా నువ్వైనా ఇద్దరు మంచిగా మీ డౌట్స్ ఉన్నాయి నన్ను అడిగితే నేను ఇట్లనే చెప్తుంటాను. అయితే మొన్న మిమ్మల్ని దీవించినప్పుడు ఏమన్నారు? మీ కడుపు చల్లగా ఉండని, మీరు చల్లగా ఉండండి నాన్న అన్న. అంటే చల్లగా ఉండండి అంటే ఏంటి, కూల్ అనే అర్థమా ఏంటి అని మీరు అడిగినారు కదా. కూల్ అంటే చల్లగా అంటే ఎట్లా, పెద్దవాళ్ళు పిల్లల్ని దీవించినప్పుడు ఎవరిని దీవించినా సరే మీరు చల్లగా ఉండండి అంటే వాళ్ళ క్షేమాన్ని కోరుతున్నట్టు, వాళ్ళ కుశల సమాచారం కోరుతున్నట్టు, వాళ్ళ బాగోగులు కోరుతున్నట్టు, వాళ్ళు మంచిగా ఉండాలి, వాళ్ళు అన్నిట్లో క్షేమంగా ఉండాలి, అన్నిట్లో మంచిగా రాణించాలి, వాళ్ళు పదిలంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి వాళ్ళ జీవితంలో. చల్లగా ఉండమంటే అన్ని రకాలుగా వస్తుందన్న. ఒక్క మాటలా ఎన్నో అర్థాలు ఉంటాయి అన్నమాట మన తెలుగులో. ఆ విధంగా పెద్దలు పిల్లలను ఎవరినైనా సరే ఆ విధంగా దీవించితే పెద్దల ఆశీర్వాదం మీకు పిల్లలకు దొరుకుతుంది అనమాట. చల్లగా ఉండండి అంటే. మళ్ళీ ఇంకొక మాట మీకు ఏమనుమానం వచ్చింది, దినదిన ప్రవర్ధమానే వర్ధిల్లు నాయన అన్న. అంటే ఏమన్నట్టు, దినదిన ప్రవర్ధమానే వర్ధిల్లు అంటే మీకు రోజుకు రోజు ఇంకా ఇంప్రూవ్మెంట్ అనమాట. మీకు రోజుకు రోజు రోజుకు రోజు మీ స్థాయిలో ఇంకా పైకి ఎదగాలని, ఎదగాలి ఎదగాలి ఎదిగి ఎదిగి మీ యొక్క ఇది ఎక్కడికో పోవాలంటే మంచి చాలా మంచి స్థాయికి రావాలి మీరు అనమాట. అది నా యొక్క ఉద్దేశం. ఆ విధంగా అట్లా అని దీవించిన. మీకు ఇప్పుడు అర్థమైంది అనుకుంటా. మన తెలుగులో చాలా మంచిగా ఉంటాయి నాన్న ఇటువంటి మాటలన్నీ. అన్నీ ఎక్కువ మటుకు సంస్కృతం, మన సంస్కృతం నుండి ఇవన్నీ భాషలన్నీ పుట్టినాయి. ప్రతి ఒక్క భాషకు పుట్టినిల్లు సంస్కృతమే. అది మన మాతృక అనమాట. మొత్తం మనందరికీ అదొక పుట్టినిల్లు భాషలకు. అందులో నుండి ఇవి వచ్చినాయి కనుక తెలుగు కూడా అంత బాగుంటుంది, అందంగా ఉంటుంది తెలుగు. అయితే అది చల్లగా ఉండండి అంటే అర్థమైందా? ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఇట్లనే అడగండి, నేను చెప్తాను. సరేనా నాన్న? మంచిది, ఉంటానా?